నమస్కారం. ఈరోజు మనం చూడబోయే దేవస్థానం పొదిలి నిర్మమహేశ్వర దేవస్థానం. ఇది వేల సంవత్సరాల చరిత్రను, అదేవిధంగా ఈ యొక్క దేవస్థాన స్థల పురాణం గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శివాలయం ఎప్పుడు నిర్మించారు, అదేవిధంగా ఈ శివాలయం ఎలా ఏర్పడింది అనే విషయాలు కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాం. ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి అనుభూతి కలుగుతుంది. ఇక్కడ ప్రతిష్ఠించబడిన శివలింగం స్వయం లింగంగా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ ఆలయ నిర్మాణ శైలి అప్పటి రాజుల శిల్పకళ నైపుణ్యానికి సాక్ష్యంగా నిలుస్తుంది. రాతి స్తంభాలపై చెక్కబడిన శిల్పకళ, అదేవిధంగా నంది గణపతి శిల్పాలు నేటికి ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఆలయంలో జరిగే అభిషేకం. ఈ అభిషేక సమయంలో వినిపించే వేద మంత్రాలు మనస్సును ప్రశాంతతతో నింపుతూ ఉంటాయి. స్థానికుల నమ్మకం ప్రకారం ఈ శివాలయంలో భక్తితో కోరుకుంటే అట్టే తీరిపోతూ ఉంటాయి. అదేవిధంగా శివరాత్రి, కార్తీక మాసంలో అయితే ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడిపోతుంది. ఆ సమయంలో వెలిగించే దీపాలు ఈ ఆలయానికి మరింత దివ్యకాంతిని అందిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ రథోత్సవం. ఈ రథోత్సవంలో అన్ని మతాల వాళ్ళు ఈ రథోత్సవంలో పాల్గొనటం అనేది విశేషం. కాలం మారినా, రాజ్యాలు మారినా ఈ శివాలయం మాత్రం భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇలాంటి పురాతన దేవాలయం మన సంస్కృతి సంప్రదాయాలకు జీవన సాక్ష్యాలు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము. మరి ఈ నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం పూర్వం పృథులాపురి అనే పేరు ఉండేది, కాలక్రమేణా పొదిలిగా మారింది. ఈ నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం దేశంలో ఉన్న శివాలయాలన్నిటిలోనూ పొదిలి శివాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ 4 శివాలయాలు కలిపి ఒకే ప్రాంగణంలో ఉండటం ఇక్కడ విశిష్టత. సుమారు 3 ఎకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయాలు నిర్మితమై ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నిర్మమహేశ్వర స్వామి దేవాలయం 11వ శతాబ్దపు మధ్యకాలంలో నిర్మించినట్లు స్థల పురాణం తెలుస్తుంది. ఈ ప్రాంగణంలో పార్వతీదేవి సమేత నిర్మమహేశ్వర స్వామి వారు దేవాలయం కూడా ఉంది. అదేవిధంగా కామాక్షిదేవి సమేత కైలాసనాథ స్వామివారి దేవాలయం కూడా ఉంది. ప్రక్కనే బాల త్రిపుర సుందరీ దేవి సమేత భీమేశ్వర స్వామివారి దేవాలయం కూడా ఉంది. అక్కడే శ్యామలాదేవి సమేత నగరేశ్వర స్వామివారి దేవాలయం ఉండటం విశేషం. ఇక్కడ నిమ్మవ్వ గుడి కూడా ఉంది. ఈ దేవాలయానికి సంబంధించిన ఒక కథ స్థల పురాణంలో ఉంది. పూర్తి వీడియోని చివరి వరకు చూడండి.
ఇక్కడ పూర్వం ఈ దేవాలయ ప్రాంగణంలోనే ఒక ఆవుల కొట్టం ఉండేది. ఈ కొట్టం యజమాని అయిన గోవిందయ్య, ఆయన భార్య తులసమ్మ ఈ ఆవుల కొట్టం యజమానులు. ఈ కొట్టంలోనే ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో శివయ్య ఉన్నాడని తులసమ్మకు బాగా నమ్మకం ఉండేది. ఒకరోజు తులసమ్మకు కలలో ఈ పుట్టలో నేను వెలియబోతున్నాను అని శివయ్య దర్శనమిచ్చాడు. ఆ రోజు నుంచి తులసమ్మ ఆ పుట్టలో పాలు పోయటం మొదలుపెట్టింది. ఆ పాలు పోయటంలో భర్త అయిన గోవిందయ్యకు నచ్చేది కాదు. ఈ గోవిందయ్య తులసమ్మను ఎంత మందలిచ్చినా ప్రతిరోజు ఆవు పాలు ఇస్తూ ఉండేది. ఈ గోవిందయ్య శివరాత్రి రోజున ఈ ఆవును పాలు ఇవ్వకుండా ఆవును కట్టేశాడు. అప్పుడు ఆ ఆవు ఆ బంధాన్ని తెంచుకొని పుట్ట దగ్గరకు వెళ్ళి ఆవుకు తనంతట తానే పాలు ఇస్తూ ఉండటం ఈ గోవిందయ్య చూసి ఆ ఆవును కర్రతో కొట్టడంతో ఆ ఆవు అదృశ్యమై శివలింగంగా మారింది. ఆ కర్ర దెబ్బ శివలింగానికి తగిలి వెనుక భాగాన పెచ్చె ఊడినట్టు తెలుస్తుంది. కొట్టిన దెబ్బతో శివలింగం వెనుక భాగం పెచ్చు ఊడిపోయింది. అందువలన ఈ గుడిలోని శివలింగం వెనుక భాగంలో కూడా పెచ్చు ఊడినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ నిర్మమహేశ్వర స్వామి ఉత్తర భాగంలో పార్వతీదేవి నెలకొంది. ఇక్కడ మొదట తమాకృతమైన బంగళా యంత్రం ఉన్నట్లు స్థల పురాణంలో వెల్లడిస్తుంది. ఈ నిర్మమహేశ్వర దేవాలయానికి దక్షిణ దిశలో నిమ్మవ్వ గుడి కూడా ఉంది. భక్తులు గమనించగలరు. దీనిని శ్రీకృష్ణ దేవరాయలు ప్రతినిధి ఎల్లంరాజు, పెదకొండరాజు నిర్మించినట్లు తెలుస్తుంది. ఇక్కడ నిమ్మవ్వ విగ్రహంతో పాటు ఒక ఆవు దూడ, మల్లయ్య విగ్రహం కూడా చెక్కబడి ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో 1471 నుంచి 1529 కాలంలో ఈ దేవాలయం అంగరంగ వైభవంగా జరిగినట్టు తెలుస్తుంది. నిర్మమహేశ్వర ఆలయానికి 16వ శతాబ్దంలో నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ ఆలయం ప్రధానంగా పొదిలి పట్టణంలో తూర్పు దిక్కుగా ఉండేది. అంటే ఒంగోలు పోయే రూట్లో ఈ దేవస్థానం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ దేవాలయం దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ దేవాలయం 16వ శతాబ్దంలో ఢిల్లీ పాలకుడైన ఆలీ ఆదిల్ షా ఈ ఆలయాన్ని కూల్చివేయగా ఈ నగరేశ్వర ఆలయాన్ని నిర్మమహేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోకి తరలించి పునర్నిర్మాణం చేసినట్లు తెలుస్తుంది. నగరేశ్వర ఆలయానికి ఉత్తరాన భీమేశ్వర ఆలయం కూడా ఉంది. పూర్వం చిలమకూరు అంటే ఇప్పుడు చీమకుర్తి అనే పేరుగా మారింది. గ్రామ భక్తులు శ్రీ కైలాసనాథ భీమేశ్వర స్వామి వార్ల విగ్రహాలను పొదిలి దేవాలయానికి ఇచ్చినట్లు తెలుస్తుంది. భీమేశ్వర స్వామి ఆలయానికి ముందు పుష్పగిరి పీఠాధిపతి ఉద్భండ భూపతి వారు జీవ సమాధి ఉంది. ఆ కాలంలో శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు రాత్రిపూట గ్రామంలో సంచరిస్తూ బలి కోరుతుండటంతో ఆ బలి కట్టడి చేసేందుకు శ్రీ పుష్పగిరి పీఠాధిపతి ఉద్భండ నరసింహస్వామి భూపతి వారు వచ్చి అమ్మవారిని కట్టడి చేస్తుండగా అమ్మవారు ప్రత్యక్షమై స్వామివారినే బలి కోరిందట.
అంతటా స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొచ్చి వారు వెలుగోలి వెంకటగిరి రాజావారు అనుమతితో ఘనత సాధించినట్లు శివక్షేత్రంగా వసుకెక్కిన అమ్మవారి దేవాలయం ముందు జీవ సమాధి అయ్యారట. నిర్మమహేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా ముఖ మండపంలో పెద్ద నంది విగ్రహం కూడా ఉంది. దీనిని శనగల బసవన్న అని పేరు కూడా పిలుస్తున్నారు. పూర్వం సుంకర చెన్న బసవమ్మ అనే భక్తురాలు ఈ నందిని శనగలు తినిపించినట్లు చెబుతూ ఉంటారు. దేవాలయానికి ఉత్తరం వైపున 35 సెంట్ల భూమిలో విశాలమైన కోనేరు కూడా ఉంది. భక్తులు గమనించగలరు. ఈ ఆలయంలోని ధ్వజస్తంభాలను ముసల్మాన్ హవల్దార్ మహమ్మద్ బేగ్ నిర్మించినట్లు దేవాలయ మండపం శిలాస్తంభం మీద ఉంది. ఈ ఆలయం ప్రాంగణంలోనే ధ్వజస్తంభాల శిథిలావస్థకు చేరుకోవడంతో అదేవిధంగా పట్టణ ప్రజల సహకారంతో 1982లో ఈ ధ్వజస్తంభాల పునర్నిర్మాణం జరిగినట్టు తెలుస్తుంది.
ఈ కోనేరులో ఇక్కడ బ్రాహ్మణ ఆయన కాశీకి వెళ్ళాడంట. కాశీకి వెళితే
వచ్చిందా? మళ్ళీ ఇటు వచ్చింది.
కాశీకి వెళ్ళి స్నానం చేస్తుంటే అక్కడ ఈ పూజ చేస్తూ ఉంటే అక్కడ కాశీలో కూర్చొని నీళ్ళు ఉండలేక యోగదండము గన్నె మీద పెట్టి గట్టు మీద పెట్టి లోపల పూజ చేస్తున్నాడంట, ధ్యానం చేస్తున్నాడంట. అలాగొచ్చి కొట్టుకుని పోయిందంట అది యోగదండం. యోగదండం కొట్టుకుని పోయిన తర్వాత ఆయన దాదాపు 3 నెలలకు 4 నెలలకు వచ్చాడంట. 3 నెలలకు 4 నెలలకు వస్తే వాళ్ళ కొడుకు తాత ఇక్కడ పూజారి అయితే అక్కడికి పోయాడంట, ఆశ్రమకాడికి పోయాడంట. అడిగి పోతే ఆయన పూజారికి కాలికి వచ్చి తగులుకుందంట. ఎక్కడి నుంచి కాశీ పోయిన యోగదండము ఇక్కడ పొదల్లోకి వచ్చి తగిలిందంట. ఆయన కాలికి తగిలేదు, ఆయన తీసుకుని వచ్చిండు. తీసుకుని వచ్చిన తర్వాత ఆయన పెట్టిన తర్వాత ఆయన దాదాపు 5 నెలల తర్వాత సంవత్సరం దాకా వచ్చాడంట తాత. ఏం తాత ఏం తెచ్చినా అంటే, అరే నేను సంపాదించుకుని పోగొట్టుకుని వచ్చాను అన్నంట. తాత నువ్వు పోగొట్టుకుని నేను సంపాదించుకున్నాను తాత అన్నంట. ఏంటంటే యోగదండం చూపించానంట. అప్పుడు అది ఆ పొలంలో ఉంది శలము, బుగ్గ శలం అని. అక్కడ శివరాత్రికి కార్తీక పౌర్ణమిలో అక్కడ పోయి స్నానం చేసేవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ స్నానం చేసేవాళ్ళు. చుట్టూరు బండలు అవి ఉన్నాయి, అప్పుడు బండలు అవి ఉన్నాయి. అక్కడ నుంచి అక్కడ ఉన్న శలము బుగ్గ శలం దాదాపు 3 మైళ్ళు అంత ఉంటుంది. 3 మైళ్ళు ఉన్న గోశలం ఇక్కడికి కోనేటికి వచ్చిందంట. కోనేటి కింద బొగ్గు వచ్చిందంట. బొగ్గు వచ్చి ఇక్కడ నీళ్ళు నిలబడేకి ఇప్పుడు నిమ్మవేశ్వర దేవస్థానంలో ఇక్కడ పెట్టారు. ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ అక్కడ భీమేశ్వర స్వామి దేవాలయం ఉంది.
భీమేశ్వర దేవాలయం అంటే ఇక్కడ నుంచి గంగ పోద్దంట. అక్కడికి ఒక వజ్రం ఉందంట. ఆ వజ్రం ఏడు ముంచి వజ్రం పోద్దంట. వజ్రం పోతే ఆ భీమేశ్వర దేవాలయంలో అభిషేకం చేస్తుందంట. అభిషేకం చేసి మళ్ళీ వచ్చి కొనేట్టు ఉంటుందంట ఆ వజ్రం. అది భీమేశ్వర స్వామి ఈ వజ్రం పెట్టాడు. అప్పటి నుంచి ఇక్కడ నుంచి కోనేటి నుంచి వజ్రం పోద్దంట. కింద ఉందంట, దారి ఉందంట. ఆ భీమేశ్వర దేవాలయంలో ఆయనకి అభిషేకం చేస్తుందంట. అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ వచ్చి కోనేటి ఉంటుందంట. అది కొంతమంది తెలుసుకొని ఆ వజ్రం కోసం వల్ల అక్కడ అంత కోనేరంత పడేసి గందరగోళం చేసి ఇది చేశారు. అప్పటి నుంచి వజ్రం అక్కడ పోవడం లేదంట భీమేశ్వర స్వామి. ఆయన నగరేశ్వర స్వామి పక్కన ఆయన నగరేశ్వర స్వామి అంటే అప్పుడు మెయిన్ బజార్లో సెంటర్లో గుడి ఉంది నగరేశ్వర స్వామి.
ఓకే.
ఈ నగరానికి ఏమొచ్చింది సముద్రం అంటే అది ఎక్కడ కట్టారంట. అప్పుడు ఈ సాయిబులు నవాబులు మసీదు కట్టారు. ఆ మసీదు కట్టిన తర్వాత వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అక్కడ నిమ్మమేశ్వర ఇది అక్కడ పెట్టారు. అక్కడ పెట్టారు. ఆ బ్రహ్మగారి చరిత్ర, బ్రహ్మంగారి అవతల బ్రహ్మంగారి గుడి,
ఓకే.
బ్రహ్మంగారి గుడి, తర్వాత సాయిబాబా గుడి,
మరి ఇప్పుడు కోనేరు పూజలు జరుగుతున్నాయా? ఇట్లా మామూలుగా దేవస్థానం తరపున కోనేరుకి?
కొన్ని దేవస్థానం తరఫునే. ఎవరు శివరాత్రి తిరువాత్రికి తెప్ప thirunala కట్టేవాళ్ళు.
ఆహా!
తెప్ప thirunala కట్టి ఆ తెప్ప తిరునాళ్ళలో ఒక 3 రోజులు ఉత్సవం జరిగేది. ఎక్కడెక్కడ జనమంతా వచ్చేవాళ్ళు ఆ తెప్ప తిరునాళ్ళకి.
ఓకే.
ఇప్పుడు ఏం ఎప్పుడో వాళ్ళ బుద్ధి పుడితే ఎప్పుడన్నా చేస్తారు అది, లేకపోతే లేదు. తెప్ప thirunala నిమ్మయ్య స్వామి గుడి చరిత్ర చాలా పెద్దదైంది.
ఓకే. Okay. Okay.
కోనేరు ఇప్పుడు కోనేరు మామూలు కోనేరు ఒకటి ఇదంతా పొలం అన్నమాట, పూల తోట. ఈ మొత్తం పూల తోట అయితే ఆ వీళ్ళు చెట్టు గారు కొద్దిగా ఆక్రమించుకొని వాళ్ళు ఇవన్నీ రూములు కట్టుకుంటా ఈ కోనేటి తీసి మామూలు చుట్టూరు గోడలు కట్టించారు. అది మధ్యలో రోడ్లు వేశారు. అసలు వేయకూడదు అది, వాళ్ళు వేసారు అటు పోవాలని. వేసిన వచ్చి ఇది డౌన్ అయిపోయింది, డౌన్ అయిపోయింది. అప్పుడు అక్కడే పూజలు దొరుకుతుంటాయి. అప్పుడు అక్కడ ఇక్కడ కొంతమంది ఆ వజ్రాన్ని చూసి ఆ వజ్రాన్ని కాజేయాలని చెప్పి ఏదో చేశారంట. అది ఆగి ఎటుపోయిందో తెలియదంట. వాళ్ళు కూడా కాపురాలని పాడైపోయినాయి వాళ్ళకి ముగ్గురికి. అప్పుడు నిమ్మవేశ్వర స్వామి ఆయన ముందేమో కైలాస నివాసుడు, కైలాస నివాసుడు, కైలాస నివాసంలో 3 సార్లు పోయిందంట గుడి మొత్తం కైలాసానికి. ఇది నాలుగోసారి పోతే కలియుగ గందరగోళం అంటాడ. అక్కడ పూజారి అక్కడ చేస్తున్నారంట. అది ఇప్పుడు ఈ నిమ్మమహేశ్వర స్వామి అనేది గోశాల, గోశాల అంట. ఆ గోవులలో వేసాడంట ఈయన, గోవులలో వెలిసాడంట, శివలింగం వెలిసాడంట. ఆ వెలిస్తే అప్పుడు ఈ గోవులు చూసి అక్కడ నుంచి అక్కడ గుడి కట్టి నిమ్మేశ్వర స్వామి అని పెట్టారనమాట. నిమ్మేశ్వర దేవస్థానాన్ని పెట్టిన తర్వాత అక్కడ అందరూ పోయి ఆడవాళ్ళందరూ వచ్చి మామూలుగా టంకాలు కొట్టుకుంటా ఏడుకుంటారు కదా, పిల్లలు లేని వాళ్ళు వచ్చి అయ్యా నాకు బిడ్డలు ఇవ్వండి అయ్యా అని ఏడుకుంటున్నాడంట. వెంకటగిరి రాజా కూతురు వాళ్ళతోప్పుడు వచ్చిందంట. వాళ్ళతోప్పుడు వచ్చి నాకు కూడా సంతానం ఏముందంట, నాకు కూడా సంతానం ఇచ్చాడంట. సంతానం ఇస్తా వెంకటగిరి రాజా వల్ల నువ్వు ఎక్కడో ఇది చేసినది అని తరిమేస్తే ఇక్కడ వచ్చే నిమ్మవేసిన గుడిలోనే అక్కడ ప్రశ్నించి ఇది చేసిందంట. ఆమె ప్రశ్నించిన బిడ్డంట ఈ నిమ్మమహేశ్వర స్వామి, నిమ్మబాబు అంట. ఆమెకి పూజలు దొరుకుతున్నాయి. ఈ కోనేరు మళ్ళీ ఈ మధ్య ఈ పెడగొట్టేదంతా ఆ గేటు గీటు అన్నీ పెట్టారు కోనేరు. అది మధ్యలో రోడ్డు వేసారు. రోడ్డు వేసిన తర్వాత గందరగోళం పట్టిపోయింది ఎవరు.